అన్నదమ్ములు సైతం ఒకరికి ఒకరు శత్రువులుగా మారుతారు. రాజకీయాలంటే అవి. కాబట్టి నేనేం చెప్తానంటే లోకల్లో ఉన్నటువంటి వాళ్ళు రాజకీయాలు రాజకీయాలు అని చెప్పి ఎవరు కూడా ఎవరు కూడా రాజుకోకండి. ఎందుకంటే ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. మీరు ఏదో గుద్దుకొని పీక్కొని ఆ తలల దాకా తెంపుకొని మా అన్న మా అన్న నేను మళ్ళీ మళ్ళీ చెప్తా, నేను ప్రతిసారి చెప్తా, కొత్తూరు రమేష్ ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నా అని చెప్పి మీరు అనుకున్న నాకు అభ్యంతరం లేదు. కానీ మీరందరూ మంచిగా ఉండాలి, మీ కుటుంబాలతో మీరు ఉండాలి, మీ కుటుంబం కోసం మీరు కష్టపడండి, దాంట్లో నేను యాక్సెప్ట్ చేస్తాను. మీ కుటుంబంలో ఆ నలుగురు కడుపు నిండా తిని కడుపు నిండా మంచిగా తినేసి పడుకునే ప్రయత్నం చేయండి. పిల్లలకు మంచి చదువుని ఇప్పించే ప్రయత్నం చేయండి. వాళ్ళని ఒక మంచి పాఠశాలలో జాయిన్ చేయించి వాళ్ళని మంచిగా చదివించుకోండి. అది మీకు ఒక గొప్ప బా గొప్ప భవిష్యత్తు ఉంటుంది. అప్పుడు మీ పిల్లలను కనుక మీరు మంచి చదివించుకుంటే మీకు బాగుంటుంది భవిష్యత్తు. కాకపోతే మీరు ఆయన్న ఈ అన్న మాయన్న లొటపీస్ అన్న కటపీస్ అన్న నథింగ్, ఏది కూడా పనికిరాదు. ఏ పార్టీలు మనకు బోవెట్టాయి, ఏ రాజకీయ నాయకులు కూడా మనల్ని గుర్తించరు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఏ పార్టీకి కూడా ఎవరు కూడా సపోర్ట్ చేయకండి. ఎన్నికలు వచ్చినప్పుడు ఒక నిజాయితీ పర్సన్ని చూసి పోయి ఓటు వేసి వచ్చే ప్రయత్నం చేయండి. అంతేగాని పార్టీలు పార్టీలు అని చెప్పేసి మీరు సంకలు గుద్దుకుంటే గనక సంకలు గుద్దుకుంటే గనక మీ జీవితం సంక నాకిపోవడం అనేది అది కూడా ఖాయం అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళని నేను చెప్తా ఉన్నాను, ఒకవేళ మీకు అభిమానం ఉండొచ్చు, అభిమానం ఉంటే కూడా దాన్ని కాదనట్లేదు, కాకపోతే ఒక లిమిట్ వరకే పెట్టుకోండి. చాలా మంది అయితే మా అన్నని ఏమన్నా అంటే మిమ్మల్ని నరికేస్తాము, పొడిచేస్తాము అంటే ఏంది అంత అంతగానం ఎందుకు మీకు అంత రక్తం ఎందుకు మరుగుతూ ఉంటుంది? వాళ్ళని ఏమైనా అంటే అంత అంత ఓవర్గా పోకండి. దయచేసి ఒక మీ తమ్ముడిగా చెప్తా ఉన్నాను, దయచేసి అర్థం చేసుకోండి. పార్టీలని పార్టీల లెక్కనే చూడండి, అంతకు మించి ఓవర్గా పోవద్దు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా బాగానే ఉంటారు, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ. వాళ్ళు ఎక్కడ కలిసినా కూడా అలైబల ఇచ్చుకుంటారు, ఎక్కడ కలిసినా కూడా మంచిగా కూర్చొని మాట్లాడుకుంటా ఉంటారు, కలిసి ఛాయ్ తాగుతారు. మొన్న చూసిన కేంద్ర మంత్రి బండి సంజయ్ కేటీఆర్ ఇద్దరు కలుసుకున్నారు. తర్వాత మళ్ళీ బయటకు పోవడం, ఒకరినొకరు తిట్టుకోవడం, ఆ తిట్టుకోవడం చూసి మీరు పిచ్చోళ్ళు కావడం. వాళ్ళందరూ ఒకటే. నేను చెప్తా ఉన్నాను కదా, రాజకీయ నాయకులందరూ కూడా ఒకటే, అన్ని పార్టీలు కూడా మనల్ని పిచ్చోళ్ళని చేస్తూ ఉన్నాయి. కాబట్టి అర్థం చేసుకోండి, మా అన్న మా అన్న అని చెప్పేసి సంకలు గుద్దుకోకండి. ఇప్పటికైనా తెలివితోని బ్రతికే ప్రయత్నం చేయండి. మీ కుటుంబం కోసం కష్టపడండి, మీ తల్లిదండ్రుల కోసం కష్టపడండి. ఎవడో తెలియని వాడి కోసం జెండాలు మోస్తూ వాని ఎంబడి తిరుగుతూ ఏమొస్తుందా మీకు? మీకు ఏమైనా వస్తుందా? ఒక పది రూపాయలు వచ్చేదా? అది కాదు కదా. వాళ్ళు గెలిచిన తర్వాత మిమ్మల్ని తీసి అవతల కొడతారు, అది గుర్తుపెట్టుకోండి.